అయితే ఈ విధంగా చూసుకుంటే ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థులు అయితే ఆల్రెడీ కేసీఆర్ అయితే బీఆర్ఎస్ అభ్యర్థిని అయితే ఖరారు చేయడం జరిగింది జూబ్లీ హిల్స్లో. సో జూబ్లీ హిల్స్ బరిలో మాజీ ఎమ్మెల్యే అక్కడ ఎవరైతే మరణించారో మాజీ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ భార్య సునీతని కేసీఆర్ ఖరారు చేసి ప్రకటించినట్టు తెలుస్తుంది. సో ఈ విధంగా చూసుకుంటే బీఆర్ఎస్ అభ్యర్థిని అయితే ఫైనల్లీ ఖరారు చేసినట్టు తెలుస్తుంది. అయితే మొన్న కేటీఆర్ కూడా ఇండైరెక్ట్ గా ప్రకటించేశారు మాగంటి సునీత అనే అభ్యర్థి అన్న రీతిలో. కానీ ఇప్పుడు ప్రకటన ద్వారా అయితే కేసీఆర్ తానే సొంతంగా ప్రకటించినట్టు తెలుస్తుంది. ఎవరైతే చనిపోయారో మాగంటి గోపినాథ్ అక్కడ ఎమ్మెల్యే, సో ఆయన చనిపోవడం వల్ల మళ్ళీ తిరిగి అక్కడ ఉప ఎన్నికలు రావడం అనివార్యమైంది. అయితే ఈ బరిలో బీఆర్ఎస్ తరపు నుంచి ఎవరైతే మరణించారో మాగంటి గోపినాథ్ ఎమ్మెల్యే, ఆయన భార్య అయినటువంటి మాగంటి సునీతను అక్కడ ఖరారు చేసినట్టు తెలుస్తుంది. అంటే ఇదంతా చూసుకుంటే బీఆర్ఎస్ వాళ్ళు ఒక స్ట్రాటజీతో ముందుకు వెళ్తున్నట్టు తెలుస్తుంది. అయితే అక్కడ సింపతిని వాళ్ళు క్రియేట్ చేయాలి అని అనుకున్నట్టున్నారు. మేబీ అందుకోసమే ఇక్కడ భర్త చనిపోయిన సింపతితో మేబీ ప్రజల్లో ఆయనకున్నటువంటి నమ్మకంతో కూడా ఇక్కడ ముందుకు వెళ్ళొచ్చు, ఇక్కడ బీఆర్ఎస్ పాతుకుపోవచ్చు అన్న విషయం కూడా విషయంతో అయినా వీళ్ళు ఈ నిర్ణయం తీసుకుని ఉండొచ్చు అని కూడా అందరూ అంటున్నారు.